హాయ్ ఫ్రెండ్స్, అందరు మంచిగున్నారా? ఇగో చూడండి ఫ్రెండ్స్, గోంగూర ఎంత మంచిగుందో, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇగో తోటకూర చూడండి ఎంత బాగుందో, ఫ్రెష్గా నిగనిగలాడుతుంది తోటకూర అయితే, చాలా బాగుంది. టేస్ట్ సూపర్ ఉంటుంది కూర చేసుకుంటేనైతే, అస్సలు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. తోటకూర చాలా బాగుంటుంది. పుదీనా చూసిరా ఫ్రెండ్స్ ఎంత బాగుందో, ఫ్రెష్ పుదీనా. ఇది చిన్నపిల్లలకి ఇట్లా ఆకలి లేదనుకో, ఇది చట్నీ చేసి తినిపిస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అస్సలు మిస్ అవ్వకుండా తినండి, సూపర్ ఉంది. చూడండి ఎంత బాగుందో. పాలకూర ఎంత మంచిగా ఉంది, సూపర్ ఉంది ఫ్రెండ్స్, అస్సలు మిస్ అవ్వద్దు. చూడండి ఎంత బాగుందో. తెల్ల గర్జేలు కూర ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇగో లేనప్పుడేమో అందరూ తెల్ల గర్జేలు కూర లేదా లేదా అంటారు ఫ్రెండ్స్. ఈరోజు తెచ్చినాం, ఈరోజు ఎవరు కొంటలేరు. అదే ఫ్రెండ్స్, ఉన్నప్పుడు ఏదైనా విలువ తెలియదు, లేనప్పుడే తెలుస్తుంది. ఏదైనా అంతే, ఉన్నప్పుడు తినబుద్ధి కాదు, లేనప్పుడు తినాలనిపిస్తుంది. కొత్తిమీర చూసిరా ఫ్రెండ్స్ ఎంత బాగుందో, నీట్గా చాలా బాగుంది, ఫ్రెష్గా నిగనిగలాడుతుంది, సూపర్ ఉంది. లేత కొత్తిమీర చాలా బాగుంది. రేటు కూడా అట్లనే ఫ్రెండ్స్, ఆకాశాన్ని అంటుకుంది. ఒక కట్ట 10 రూపాయలు, అంత రేటు పెరిగింది కొత్తిమీర అయితే, చాలా రేటు ఉంది ఫ్రెండ్స్ ఇప్పుడైతే. మెంతి కూర చూసిరా ఫ్రెండ్స్ ఎంత బాగుందో, నీట్గా తాజా మెంతి కూర చాలా బాగుంటుంది. కూర చేస్తేనైతే టమాటా మెంతి చేస్తే ఎంత బాగుంటుందో టేస్ట్. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అస్సలు మర్చిపోకండి. నిమ్మకాయలు చూసిరా ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.